గూండాలకి, కబ్జాలు చేసే వాళ్ళకి, ప్రజలని ఇబ్బంది పెట్టే వాళ్ళందరికీ మీ ద్వారా హెచ్చరిస్తున్నా, ఒళ్ళు దగ్గర పెట్టుకోండి. నేను అట్లాంటి ఇట్లాంటి ఎమ్మెల్యేని కాదు, మీ తాట తీస్తా. ఎవరైనా సరే ప్రజల జోలికొస్తే అందరూ ప్రశాంతంగా ఉండాలి. రౌడీలు, గూండాలు, నేను మీసాలు తిప్పుతా, నేను తోపు తురుము అంటే ఊరు దాటించడం తప్ప వేరే మార్గం లేదు. అందరికీ స్పష్టంగా చెబుతా ఉన్నా, ఆదోనిలో ఇవన్నీ కూడా ఇంకా నేను ఒప్పుకోను. ఇటువంటి ఇక్కడందరూ కూడా ప్రజలు ప్రశాంతంగా ఉండాల్సిందే, ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండాల్సిందే. కష్టం వస్తే నరేంద్ర మోదీ గారు తీరుస్తారు, కష్టం వస్తే కేంద్ర ప్రభుత్వం తీరుస్తుంది, కష్టం వస్తే వాళ్ళ ద్వారా నేను మీ ముందుకు వస్తాను, ప్రతి గ్రామానికి వస్తాను, మీ గ్రామాలను అభివృద్ధి చేస్తాను, మిమ్మల్ని అందరినీ సంతోషంగా చూడడమే లక్ష్యంగా పనిచేస్తానని.